దేశంలోనే అత్యున్నత పురస్కారాల్లో పద్మశ్రీ ఒకటి. అలాంటి పురస్కారం తెలంగాణలోని ఓ మారుమూల ప్రాంతానికి చెందిన ఓ వాయిద్య కళాకారుణ్ణి వరించింది. అతనే బుర్రవీణ కళాకారుడు దాసరి కొండప్ప. భారతీయ సంగీతం పరంపర విశిష్టత ప్రపంచంలోని మరే ఇతర దేశాల్లోనూ కనిపించదు. భిన్న ప్రాంతాలు, విభిన్న సంస్కృతులను అందరికీ చేరువ చేసే వారధి సంగీతం. పురాతన కళలు, వాయిద్యాలు అంతరిస్తున్న వేళ వాటిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు కళామ తల్లి బిడ్డలు. అలాంటి వారిలో దాసరి కొండప్ప ఒకరు. దాసరి కొండప్ప తంత్రివాద్యమైన బుర్రవీణ కళాకారుడు.
పాలు కన్నులది బర్రెండే బర్రెకు దగదున పోతుండే, బర్రె బలిసిపోయ దూడ దుంకిపోయ నాగదిరిగిపోయ నవ్వుల పాలాయే, అయ్యను కడిదానికి సరిపోయే. తీరు తీరు చీర కట్టుకొని తీర్థానికి నేను వెళ్ళిపోతేను,
అంతరించిపోతున్న వాయిద్యాల్లో బుర్రవీణ ఒకటి. తరతరాలుగా తమ కుటుంబ వారసత్వంగా వస్తున్న బుర్రవీణకు జీవం పోస్తున్నారు దాసరి కొండప్ప.
కొని తీర్థానికి నేను వెళ్ళిపోతేను,
ఈ తరానికి అస్సలు పరిచయం లేని ఈ విద్యకు సంధానకర్తగా ఉంటూ కమ్మని సంగీతాన్ని అందిస్తున్నారు కొండప్ప.
ఊరికొచ్చ చీర ఊడిపోయా,
నిగూఢతత్వం ఈయన పాటల్లో ఉంటుంది.
వెనకడి దానికి.